వాళ్ళకి ఏదైనా క్లారిటీ ఉంటే కదా ఓకేనా సోషల్ మీడియాలో జరుగుతున్న అన్యాయాలు అన్యాయాలకు నేను కూడా ఒక బాధితురాలి జగన్మోహన్ రెడ్డి గారు నాకు సొంత అన్నయ్య ఉండి కూడా సోషల్ మీడియాలో నన్ను అంటే సొంత చెల్లిని తల్లిని సొంత చిన్నానను చిన్నాన బిడ్డను వీళ్ళందరినీ మా అందరినీ ఎట్లా పడితే అట్లా మాట్లాడమని ఒక రకంగా ప్రోత్సహించింది జగన్మోహన్ రెడ్డి గారి ఒకసారైనా నిలబడి ఈ అన్యాయము ఇలా చేయటానికి వీల్లేదు అని ఒక్క స్థాన్లైనా జగన్మోహన్ రెడ్డి గారు నోరు విప్పుకుంటే ఇవి ఆగి కానీ అసెంబ్లీలో జగన్మోహన్ రెడ్డి గారు నోరు విప్పలేదు సోషల్ మీడియాలో ఇంత నిజంగా వ్యవహరిస్తున్న వాళ్ళ మీద కూడా జగన్మోహన్ రెడ్డి గారు నోరు విప్పలేదు సోషల్ మీడియాలో మా గురించి ఎన్నో అబద్దాలు అబద్దాలు చెప్పారు అంటగట్టారు నీచంగా అవమానించారు తిట్టారు బూతులు కూడా మాట్లాడారు నాట్ రైట్ సోషల్ మీడియాలో ఇది ఆగాలి జగన్మోహన్ రెడ్డి గారు బాధితురాలి నేను కాబట్టి చెప్పగలుగుతున్నా ఇటీవల కాలంలో గత కొన్ని సంవత్సరాలుగా ఒక సైతాను వైద్యులు ఏర్పరచుకుంది సోషల్ మీడియాలో వాళ్లకు వ్యతిరేకంగా ఉన్న వాళ్ళ మీద దాడులు చేయాలి ఇది సహించరాని విషయం ఒక మహిళ మీద దాడి చేయాలి అంటే అది ఒక ఫిజికల్ దాడే అవ్వాల్సిన పని లేదు ఇలా సోషల్ మీడియాలో క్యారెక్టర్ చేయడం మీకు ధైర్యం ఎదురుగా వచ్చి మాట్లాడాలి తప్ప వెరీ అసలు ఎవరైనా ఈరోజు మహిళలు రాజకీయాలలో ఉండాలి అంటే భయపడే పరిస్థితి కల్పిస్తున్నారు కుటుంబాలలో కమెంట్లు చదవకండి అని మేమే చెప్పాల్సిన పరిస్థితి వస్తుంది మళ్ళీ చెప్తున్నా ఈరోజు పోలీసులు పోలీస్ డిపార్ట్మెంట్ టేకెన్ వెరీ సీరియస్లీ ఆర్ హ్యాపీ అబౌట్ ఇట్ కానీ ఏ పార్టీ అయినా కూడా వైసీపీ అయినా తెలుగుదేశం అయినా కాంగ్రెస్ అయినా ఎనీథింగ్ మీడియాలో ఒక లిమిట్ ఉండాలి ఒక రెగ్యులేషన్ ఉండాలి లేనప్పుడు యాక్షన్ తీసుకోవాలి ఇప్పుడు కొంతమందిని పట్టుకున్నామని చెప్తున్నారు చాలా సంతోషం వీళ్ళంతా విశనాహులే కానీ వీళ్ళని కాదు అన్న కొండాలని పట్టుకోవాలి పెద్దవాళ్ళు ఎవరో వాళ్ళను పట్టుకోవాలి శిక్షించారు అప్పుడే ఇది ఆగుతుంది లేకపోతే ఈ సైతాన్ సైన్యం అరికట్టడం అంతా థ్యాంక్ యూ చెప్పాను కదమ్మా మరి వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవాలి పోలీసులు ఉన్నది అందుకే కదా ఎంక్వైరీ చేయాలి అసలు అనకండాలి ఎవరో కనుక్కోవాలి అదే కదా చెప్తున్నాను నేను కూడా కనుక్కోవాలి యాక్షన్ తీసుకోవాలి ఇది చాలా చాలా అన్యాయం ఇలాంటి మాటలు అహంకారానికి మాత్రమే సాదృశ్యం కాదంబరి అనే ఒక మహిళ మీద ఎంత దారుణంగా నలభై రోజుల పాటి ఆమెను జైల్లో పెట్టారో చూసాం అన్యాయంగా వాళ్ళ తల్లిదండ్రులు నేవీ ఆఫీసరు బ్యాంక్ ఆఫీసర్ అయితే అట్లాంటి వాళ్ళను కూడా తీసుకొచ్చి నలభై రోజుల పాటి జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో జైల్లో పెట్టారు అధికార దుర్వినియోగం కాకపోతే ఏమిటి ఎంత నలభై మంది ఎంతో ఎన్నో మంది ఆఫీసర్లు ఐపీఎస్ ఆఫీసర్లు కూడా కాదంబరిని అరెస్ట్ చేయడానికి బాంబే వరకు వెళ్ళారట పోలీసులను అలా వాడుకుంది జగన్మోహన్ రెడ్డి గారు వైసీపీ ప్రభుత్వం ఇది అధికార దుర్వినియోగం కాకపోతే ఏమిటి అని అడుగుతుంది ఇప్పటికైనా పోలీస్ డిపార్ట్మెంట్ ఏ ప్రభుత్వాలకు పని చేయకుండా ప్రజల కోసం పని చేయాలి అని చెప్తుంది అందుకే చెప్తున్నాం సోషల్ మీడియాలో ఏ పార్టీ అయినా సరే ఏ పార్టీ అయినా సరే అధికారంలో ఉన్నా ప్రతిపక్షంలో ఉన్నా ఏ పార్టీ అయినా సరే ఇలాంటి వాటికి పాటు పడితే మాత్రం సహించకూడదు పోలీసులు వాళ్ళ పని వాళ్ళు ధైర్యంగా చేయాలి ఇలాంటి వాళ్ళ జగన్మోహన్ రెడ్డి గారు ఇలాంటి నాయకుడే ఈరోజు పోలీసులనే బెదిరిస్తున్నారు అంటే ఇక వీళ్ళ అహంకారానికి అధికారం పోయింది అయినా కూడా వీళ్ళకారం తగ్గలేదు అంటే వీళ్ళకి దేవుడు ఇంకా నేర్పించాలి ఫోన్లే రోషం వచ్చి చేస్తున్నారు కదా